హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను అయితే బాగున్నాను. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చి ఏంటంటే మ్యారేజ్ అయిపోయిన తర్వాత సత్యనారాయణ వ్రతం అయితే అయిపోయిందండి. తర్వాత అన్న వదిన ఇటు బ్రహ్మంగారి మఠం అయితే వెళ్ళొచ్చారు. వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర ఏంటంటే ఏవైనా వదిన వాళ్ళ ఇంటి దగ్గర రిసెప్షన్ అనమాట. దానికోసం అని చెప్పి మేము వచ్చేటప్పటికే అన్న వదిన వీళ్ళంతా రెడీ అయిపోయి ఉన్నారండి. మేము కూడా ఇంకా ఇంటి దగ్గర నుంచే ఫ్రెష్ అయిపోయి వచ్చాము. మేము వచ్చేటప్పటికే సెవెన్ అట్లా అయిపోయిందనమాట. ఇక్కడ నుంచి వదిన వాళ్ళు ఇంకా వదిన వాళ్ళ ఇంటికైతే వెళ్తారు. అక్కడి నుంచి ఏంటంటే మాకు కులదేవత నాంచారమ్మ తల్లి అండి. ఇంకా అక్కడికి వెళ్ళి అమ్మవారికి వడపప్పు, పానకం ఇవన్నీ తీసుకెళ్ళి ఇంకా చీర జాకెట్ అమ్మవారి దగ్గర సమర్పించిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి ఏంటంటే పోలేరమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్తారు. ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత వాళ్ళ కళ్యాణ మండపానికి అయితే వస్తారనమాట. రిసెప్షన్ హాల్కి అయితే వచ్చేస్తారు. మేమేంటంటే ఇంకా ఇక్కడ రెడీ అయిపోయిన తర్వాత అన్న వదిన చేత ఒక ఐదు జంటలకి తాంబూలం అయితే ఇప్పించి ఇంకా బయలుదేరతారనమాట. ఇక్కడ ఏంటంటే నేను అక్క కొంచెం కలిసి ఇంకా ఫస్ట్ వాళ్ళు వెళ్ళిన తర్వాత తర్వాత మేము కొంచెం లేట్గా వెళ్దాంలే అనుకున్నాము. ఇంకా అంటే మేము ఒకేసారి కళ్యాణ మండపానికి వెళ్దాం అనుకున్నాము. కానీ ఏంటంటే ఇంకా అన్న వాళ్ళు వెళ్ళిన తర్వాత కొంచెం సేపు ఇంకా పిన్నితో అట్లాగా కొంచెం టైం స్పెండ్ చేసి తర్వాత కొంచెం లేట్గానే వెళ్ళాము. మేము వెళ్ళే అంటే మేము వెళ్ళిన తర్వాత ఏంటంటే ఇంకా అప్పటికి ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళున్నారండి. ఇంకా వదిన వాళ్ళ ఇంటి దగ్గరే కొంచెం సేపు అయితే కూర్చున్నాము. కూర్చొని ఇంకా అన్న వాళ్ళ కళ్యాణ టెంపుల్స్కి వెళ్ళే వెళ్ళి వచ్చేటప్పటికి మేము ఇక్కడ కళ్యాణ మండపానికి అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చి ఏంటంటే ఫస్ట్ బాబా టెంపుల్ అయితే ఉంటుంది. బాబా టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే ఇక్కడ కళ్యాణ మండపం అయితే ఉందన్నమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే చాలామంది ఇంకా వదిన వాళ్ళు వచ్చేటప్పటికి కొంచెం లేట్ అయిందనమాట. ఇంకా అందరు భోజనం చేసేసుకొని కూర్చొని ఉన్నారండి. చాలామంది భోజనం అయితే చేసేసారు. ఇంకా మేము కూడా ఇక్కడ భోజనం అయితే చేసేసుకున్నాము. మా పిన్ని వాళ్ళ అమ్మాయి, అక్క, నేను, మా అన్న భార్య రాజేష్ అన్న అని చెప్పి మాకు బాగా క్లోజ్ అనమాట. మా అన్న వైఫ్, ఇంకా మా ఇంకా అక్క వీళ్ళంతా అయితే కూర్చొని ఉన్నాం అనమాట. చాలా బాగా అనిపించింది. ఈ మ్యారేజ్ని అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఎందుకంటే అందరం కలిసి ఒక చోట ఉండడము, రెడీ అవ్వడము చాలా మంచిగా అనిపించింది. ఇక్కడైతే అన్న వదిన కూడా వచ్చేసారు. యాక్చువల్లీ ఏంటంటే నేను వదిన వాళ్ళ ఇంటి దగ్గర ఇవన్నీ క్లిప్స్ అన్నీ తీసాను. అవన్నీ ఏంటంటే షార్ట్ షార్ట్కి అయితే షార్ట్లు అయితే తీసాను. అవన్నీ ఇంకా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బేబీ లక్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు కానీ సపోర్ట్ చేశారంటే మంచి మంచి వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా ఫస్ట్ మీ మొబైల్కి అయితే నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. నెక్స్ట్ వీడియోలో అన్న వాళ్ళ హోమ్ టూర్ కూడా చేశాను. అంటే నైట్ టైమే, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేద్దురు. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా భోజనాలు అయితే పెట్టేసేస్తున్నాను. ఆల్రెడీ ఏంటంటే జీతు నాన్నతో ఇంటికి వెళ్ళాడనమాట. ఇక్కడ కుక్కు నేనే ఉన్నాము. ఇంకా బాబుకు కూడా అన్నం అది పెట్టేసి నేను కూడా తినేసి ఈ వీడియో ఇంతే. Thank you for watching friends, bye.
నేను నా భార్య నందన వచ్చాము.
ఆ.
మూడు సార్లు.
నేను నా భార్య నందన వచ్చాము. నేను నా భార్య నందన వచ్చాము.
చెప్పమ్మా.
నేను మా బావ వచ్చాం. నేను మా బావ.
ఆ, పేరు చెప్పు బావా. నేను పద్యం చెప్పినట్టు చెబుతున్నావు.
నేను మా కొండారెడ్డి బావ వచ్చాం. నేను మా కొండారెడ్డి బావ వచ్చాం.
వినపడలా.
మా కొండారెడ్డి.
గట్టిగా చెప్పు. ఏంది గబగబ స్పీడ్ స్పీడ్గా చెప్పండి.